అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనమిప్పుడు కాణిపాకంలో ఉన్నటువంటి నక్షత్ర వనంలో ఉన్నామండి. ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రాల తాలూకు వృక్షాలు, ఆ వృక్షాల చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, అధిదేవత ఎవరు, పూజా ఫలితం ఏంటి, ఆ నక్షత్రం తాలూకు శ్లోకము, ప్రతి ఒక్కటి చాలా వివరంగా ఈ నక్షత్ర వనంలో ఉన్నాయండి. నేను మీకు చక్కగా చూపిస్తాను. మరి మీ నక్షత్రం ఏంటో గుర్తుపెట్టుకొని ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎలా ఏంటి అన్నది క్లియర్గా మీరు ప్రతిదీ తెలుసుకుందరు. మరి మీరు ఈసారి కాణిపాకం వెళ్ళినప్పుడు నక్షత్రవనాన్ని తప్పకుండా సందర్శించండి. పదండి. మనమిప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయకుడి దేవాలయం కాణిపాకంలో ఉన్నామండి. కాణిపాకంలో ఆలయానికి వెనక భాగంలోనే nakshatra vanam ఉంటుంది. ఇందాక చెప్పాను కదండి, ఇదే nakshatra vanam. ఈ నక్షత్ర వనంలో మన తెలుగు నక్షత్రాలు ఇరవై ఏడు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి చెట్లు ఇక్కడ ఉన్నాయి. అలాగే అధిదేవత ఎవరు, ఆ యొక్క నక్షత్రం యొక్క శ్లోకం ఏంటి, ఎన్నిసార్లు ప్రదక్షిణలు చేయాలి, పూజా ఫలితం ఏంటి అన్నది మనకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్ కట్గా, అంటే క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ ఇలా బోర్డులు పెట్టి మరీ రాశారండి. నిజంగా మీ నక్షత్రం ఏంటో మీకు తెలిస్తే దాని తాలూకు పూర్తి వివరాలు ఇక్కడ మనము చూడొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి శ్లోకము, అలాగే ఆ చెట్టు ఏంటి, దాని తాలూకు ఆ నక్షత్రం తాలూకు అధిదేవత ఎవరు, ఆ పూజ చేస్తే ఫలితం ఏంటి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, రెండు చేయాలనుకుంటే ఆ చెట్టు చుట్టూ రెండు చేయాలి, మూడు చేయాలనుకుంటే చెట్టు చుట్టూ మూడు, నాలుగు చేయాలనుకుంటే నాలుగు. అలా చాలా వరకు ప్రతి ఒక్కరూ ఇక్కడికి చూసారా, మృగశిర నక్షత్రానికి ఆ యొక్క చెట్టు వచ్చేసి మారేడు చెట్టు. ఇక్కడ రోహిణి నక్షత్రం ఉంది. రోహిణి నక్షత్రానికి సంబంధించి శ్లోకము అదిగో చూడండి. దానికి నేరేడు చెట్టు, ఇక్కడ నేరేడు చెట్టు ఉంటుంది. ఆ నేరేడు చెట్టు చుట్టూ అక్కడ రాసినట్టుగా మూడు ప్రదక్షిణలు చేయాలనుకుంటే మూడు, నాలుగు చేయాలనుకుంటే నాలుగు, రెండు చేయాలనుకుంటే రెండు. ఎవరు ఏ నక్షత్రం ఉంది, అదిగో ఇక్కడ కృతికా నక్షత్రం ఉంది చూడండి, అత్తి చెట్టు అని. ఈ కృతికా నక్ష నక్షత్రం చుట్టూ మనం కృత్తిక చుట్టూ తిరగాలి. ఇలా ఒక్కొక్కటి వరుస క్రమంలో ఉంటాయండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో. అదిగో భరణి నక్షత్రం, భరణి నక్షత్రం వాళ్లకు ఉసిరి చెట్టు అన్నమాట. దాని తాలూకు శ్లోకం అక్కడ ఉంటుంది, అధిదేవత ఎవరు, పూజా ఫలితం ఏముంటుంది అన్నట్టుగా అన్నీ క్లియర్గా ఉంటాయి. ఇప్పుడు భరణి నక్షత్రం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ చెట్టు చుట్టూ మూడు అంటే మూడు, నాలుగు అంటే నాలుగు. అదిగో అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం యొక్క చెట్టు వచ్చేసి ముష్టి చెట్టు అంటారు. ఆ చెట్టుకు సంబంధించి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, అదిగో ఇక్కడ రాశారు కదండి, మూడు అని ఉంది, మూడు చెయ్యాలి. రెండు ఉంటే రెండు చేయాల్సి వస్తుంది. మనం దాని చుట్టూ చేయడం వల్ల, ప్రదక్షిణలు చేయడం వల్ల, లేకపోతే పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే నిరుద్యోగులకు ఉద్యోగము, లేకపోతే వ్యాపార అభివృద్ధో, సంతాన ప్రాప్తో, ఇలా ప్రతిదీ అన్నమాట. అదిగో చూస్తున్నారు కదా, రేవతి నక్షత్రం రానే వచ్చింది. రేవతి నక్షత్రం కూడా చాలా ప్రధానమైన నక్షత్రం కదా, అన్నీ ప్రధానమైనవే, ఇరవై ఏడు నక్షత్రాలు. అదిగో ఇది రేవతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు క్లియర్గా ఉంటాయండి ప్రతిదీ. మీరు kanipakam వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళండి. అదో ఉత్తరాభాద్ర, ఉత్తరాభాద్రకు చెట్టు వచ్చేసి వేప చెట్టు, రెండు ప్రదక్షిణలు చెయ్యాలి అని అక్కడ రాశారు. దాని తాలూకు నక్షత్రం తాలూకు శ్లోకం ఉంది, గమనిస్తున్నారు కదా. అదో విదేశీ విదేశీ విద్యా ప్రాప్తి ఉంటుందట ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రానికి సంబంధించిన వాళ్లకు. అలా చూడండి ఎంత విశాలంగా, ఎంత చక్కగా ప్రతి నక్షత్రానికి, అంటే తెలుగు నక్షత్రాలు ఇరవై ఏడు అని మనకు తెలుసు కదండి. ఆ ఇరవై ఏడు నక్షత్రాల తాలూకు అదిగో మా అమ్మాయి నక్షత్రము తను ప్రదక్షిణ చేస్తుంది, మీరు గమనిస్తున్నారు కదా. మా ఆమని అక్కడ ప్రదక్షిణ చేస్తుంది. తన నక్షత్రం ఏంటో తనకు తెలుసు, అక్కడ చూసింటారు. ఆ నక్షత్రం తాలూకు తను ప్రదక్షిణలు రెండుంటే రెండు, మూడుంటే మూడు. అదిగో ఇప్పుడు ఇందాక ఉత్తరాభాద్ర, ఇక్కడ పూర్వభాద్ర. ఈ పూర్వభాద్రకు మామిడి చెట్టు ఉంది చూడండి. మామిడి చెట్టు చుట్టూ ఈ శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకాన్ని పఠిస్తూ ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా అయినా దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మనం గనక ఇదితే మనకు ఒక మంచి ఫలితం ఉంటుంది. అధిదేవత ఎవరు? సూర్యుడు, చంద్రుడు, ఇట్లా అధిదేవతలు కూడా ఉంటారు కదండి. చాలా చక్కగా నీట్గా అదిగో శతభిషం నక్షత్రం. ఈ నక్షత్రం వాళ్ళు మూడు ప్రదక్షిణలు చేయాలి. వీళ్ళకి వచ్చేసి అరటి చెట్టు, వరుణుడు అధిదేవత అండి. అధిదేవత ఎవరు? వరుణుడు అన్నమాట, వర్షం. వా అదిగో చూడండి, గమనిస్తున్నారు కదా, అదిగో శతభిషానికి అరటి చెట్టు. ఇలా ఒక్కొక్క నక్షత్రం తాలూకు ఒక్కొక్కటి మనకు క్లియర్గా చూడండి చక్కగా ప్రదక్షిణలు చేయడానికి కూడా. అదిగో ధనిష్ట నక్షత్రానికి జమ్మి చెట్టు మూడు ప్రదక్షిణలు చేయాలి అని ఇక్కడ ఇచ్చారు, మీరు గమనించారు కదా. సంతానాభివృద్ధి జరుగుతుందట పూజా ఫలితం వల్ల. ఇలా ప్రతి నక్షత్రానికి ఎవరు ఏ నక్షత్రము వాళ్ళ తాలూకు ఆ నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళి మొత్తము చూసి మన నక్షత్రం ఏదైతుందో ఆ నక్షత్రం చుట్టూ అదిగో శ్రవణం నక్షత్రం గమనిస్తున్నారు కదా, ఇది శ్రవణ నక్షత్రానికి సంబంధించింది. అదో విష్ణవే నమః, శ్రోణాయ నమః, శ్లోకాయ నమః, శృతాయ నమః అని ఉంది. మూడు ప్రదక్షిణలు చేయాలి. తెల్ల జిల్లేడు వృక్షం ఈ శ్రవణ నక్షత్రానికి. చూస్తున్నారు కదండి, నేను ప్రతిదీ క్లియర్గా ప్రతిదీ తీసుకొచ్చాను. ఉత్తరాషాఢ ఇక్కడ పనస చెట్టు అంట ఉత్తరాషాఢకు నాలుగు ప్రదక్షిణలు చేయాలంట. ప్రదక్షిణల సంఖ్య నాలుగు. గమనిస్తున్నారు కదా, విశ్వే దేవతలు అని ఉంది. పన గమనిస్తున్నారు కదా, విశ్వేభ్యో నమః దేవేభ్యో నమః అని చెప్పేసి నాలుగు ప్రదక్షిణలు చేయాలండి పనస చెట్టు ఉత్తరాషాఢకు. అదిగో చూడండి, మా అమ్మాయి వాళ్ళు అందరూ మొత్తం అన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళి నేను వీడియో తీశానండి. మరి ఎవరు ఏంది, అదిగో పూర్వాషాఢ, పూర్వాషాఢకు వచ్చేసి నిమ్మ చెట్టు అండి. ఇక్కడ ప్రదక్షిణలు రెండు చెయ్యాలా అని ఉంది, గమనిస్తున్నారు కదా. దాని తాలూకు శ్లోకము చక్కగా ఇక్కడ ఉన్నాయి చూడండి, గమనించినట్లయితే మీరు ప్రతిదీ అండి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా కాణిపాకం వెళ్ళినప్పుడు దేవాలయాల దర్శనంతో పాటు ఈ వెనక్కి వచ్చి కాణిపాకంలో ప్రధాన దేవాలయం ముందు కోనేరు ఉంటుంది, మీకు తెలుసు కదా ప్రతి ఒక్కరికంటే కాణిపాకం చూసిన వాళ్ళకు తెలిసింది. ముందు చాలా విశాలమైనది అద్భుతమైన కోనేరు ఉంటుంది కదా, పుష్కరిణి అన్న కోనేరు అన్నది. అయితే ఆ తర్వాత ఆలయం ఉంటుంది. ఆలయం వెనక భాగంలోనే ఈ నక్షత్రవనాన్ని ఏర్పాటు చేశారు. ఇలాంటి నక్షత్రవనాన్ని నేను ఎక్కడ చూశాను అంటే గతంలో నేను సింహాచలంలో కూడా చూశానండి. చాలా బాగుంటుంది. దానికంటే ఇది ఇంకా బాగుంది. ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా బాగుంది. అదిగో జ్యేష్ఠ నక్షత్రం అండి, కొబ్బరి. దీనికి జ్యేష్ఠ నక్షత్రానికి అదిగో ప్రదక్షిణలు మూడు చేయాలంట. బుద్ధుడు అధిదేవుడు గమనిస్తున్నారు కదా. ఈ జ్యేష్ఠ నక్షత్రం ఎవరిది అని అనుకుంటున్నారా? జ్యేష్ఠ నక్షత్రానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ జ్యేష్ఠ నక్షత్రం చుట్టూ ప్రదక్షిణలు చేసే పరిస్థితి ఉంటుంది. అదిగో మీకు ఈ పాటకు అర్థమై ఉంటుంది నాది జ్యేష్ఠ నక్షత్రం అని అండి. ఎస్, అదిగో నేను ప్రదక్షిణలు చేస్తున్నానంటే నా వంతు వచ్చిందన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్లకు సంబంధించిన ఆ చెట్టు నక్షత్రము, ఆ నక్షత్రం తాలూకు చెట్టు, ఆ ప్రదక్షిణల సంఖ్య తెలుసుకొని ప్రతి వాళ్ళు ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ చేసుకుంటూ వెళుతూ ఉంటారు. మీరు కూడా కాణిపాకం వెళ్ళినప్పుడు అంటే విశ్వాసం ఉండాలి, నమ్మకంతో మనం ఏదైనా నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది కదండి. భగవంతుణ్ణి విశ్వసించడమైనా మరి ఏ చేసినా కూడా ఆధ్యాత్మిక భావనలతో మనం చేస్తామన్నమాట. సో అలా నేను ప్రదక్షిణలు చేశాను. మూడు ప్రదక్షిణలు చేయాలి, నాకు ప్రదక్షిణల సంఖ్య మూడు అని ఇచ్చారు. సో ఆ రకంగా నేను మూడు ప్రదక్షిణలు చేసుకొని అదిగో దండం పెట్టుకుంటున్నాను. అయిపోయాయి నా ప్రదక్షిణలు అన్నమాట. మళ్ళీ అలా ముందుకు వెళ్తే పొగడ చెట్టు అనురాధ నక్షత్రానికి సంబంధించి వచ్చింది. దాని తాలూకు శ్లోకము, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, అధిదేవత ఎవరు అని చెప్పేసి ఇక్కడ రాసి ఉన్నారు. కొంతమంది ప్రశాంతంగా ఈ వనంలో చెట్లుంటాయి కాబట్టి సిమెంట్ చప్టాలు కూడా ఉన్నాయి, గమనిస్తున్నారు కదా. ఈ సిమెంట్ చప్టాల మీద కూర్చొని కాస్త రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. మనం పార్కుకు వెళ్ళి ఎలా రిలాక్స్ అవుతామో, ఉద్యానవనమే కదండి. మనం ఇంగ్లీష్లో పార్క్ అంటాము, తెలుగులో ఉద్యానవనం కదా. అదే ఇది విశాఖ నక్షత్రం తాలూకు మనము ఎన్ దాని తాలూకు శ్లోకము, ఆ చెట్టు ఏంటి అన్నది. అది మొగలి చెట్టు అంటండి. బాబాయ్ మొగలి చెట్టు గమనిస్తున్నారు కదా.
ఈ విశాఖ నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం ఏదైతే ఉందో అది మొగలి చెట్టు అన్నమాట. చూడండి, వరుసగా ఎంత నీట్గా పెట్టారో అంత నీట్గా ప్రతిదీ మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల తాలూకు. అదిగో స్వాతి నక్షత్రం మద్ది అన్నమాట ఆ వృక్షము, అది మద్ది చెట్టు అన్నమాట. ఏదైతే వృక్షం ఉంటుందో ఆ వృక్షాన్ని అక్కడ నాటారండి. మొక్కను నాటి అలా పెంచినట్టున్నారు. మరి ఎంతకాలం స్వాతి నక్షత్రం, ప్రదక్షిణల సంఖ్య, అధిదేవత ఎవరు, అవన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. ఇలా ఒక్కొక్కటి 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 చూసుకుంటూ వెళ్ళాము. కొంతమంది నేను అది ఏదో చిత్తా నక్షత్రము, బిల్వం చెట్టు. అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది ఈ తమిళనాడు వాళ్ళు వచ్చారు. వాళ్లకు అర్థం కాలేదు. నాకా తమిళం రాదు, వాళ్లకు తెలుగు రాదు. అప్పుడు వాళ్లకు కొద్దో గొప్ప ఇంగ్లీష్ అర్థమయ్యే పరిస్థితి ఉండింది. సో ఆ ఇంగ్లీష్లో నేను అటు ఇటు చెప్పి వాళ్ళ తాలూకు నక్షత్రం ఏంటో వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసేసి వాళ్ళు అడిగితే చెప్పి ఆ నక్షత్రం తాలూకు చూపించి ఎన్ని ప్రదక్షిణలు చేయాలా అని చెప్పేసి ఇంగ్లీష్లో టూ త్రీ అని అట్లా చెప్తే వాళ్ళు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అలా ప్రదక్షిణ చేసి thank you అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారండి. నేను అది వీడియో తీయలేదనుకుంటాను. అయితే చాలా బాగా అనిపించింది. అంటే వాళ్లకు తెలియదు కదా, అది పూర్తిగా తెలుగులోనే ఉంటుందండి. అదే అన్నారు వాళ్ళు, ఇంగ్లీష్లో కానీ తమిళ్లో కానీ రాసింటే బాగుండేదని. అంటే తమిళ్లో రాయడానికి కుదరకపోవచ్చు, కానీ ఇంగ్లీష్లో రాయాల్సింది. బట్ ఏదేమైనా తెలుగులో ఉంది. అదిగో ఉత్తర నక్షత్రం జువ్వి చెట్టు అంట. ఇలా ప్రతిదీ ప్రతి చెట్టుకు సంబంధించిందండి. కాబట్టి అంటే తెలుసు చాలామందికి, తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి, మాకు తెలుసండి, మేము ఇంతకుముందు ఈ నక్షత్ర వనంలోకి అడుగు పెట్టాము, ప్రదక్షిణలు చేశామని. ఒకవేళ తెలియని వాళ్ళైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకొని మీరు గనక అక్కడికి kanipakam వెళ్ళినప్పుడు వరసిద్ధి వినాయకుడిని దర్శించుకొని అలాగే ఆలయం వెనక భాగంలో ఉన్నటువంటి ఈ నక్షత్ర వనాన్ని సందర్శించండి. మీ నక్షత్రం ఏంటో తెలుసుకోండి. అదిగో మఖా నక్షత్రానికి మర్రి చెట్టు చూస్తున్నారు కదా, ఇది మఖా నక్షత్రం తాలూకు. మనకు ఖచ్చితంగా నిలబడే మనం మొత్తం ఆ శ్లోకం చదువుకోవచ్చండి. చదువుకొని మళ్ళీ ప్రదక్షిణ చేయొచ్చు. ఆ శ్లోకం గుర్తుంటే చదువుకుంటూ ప్రదక్షిణ చేయొచ్చు. రెండు మూడు నాలుగు అలా అన్నమాట. గమనిస్తున్నారు కదా, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు, హాయిగా ప్రశాంతంగా. అది ఆశ్లేష నక్షత్రం, పొన్న లేదా బొప్పాయి రెండు ఉన్నాయి. ఇది కాకపోతే అదే, అది పొన్న కావచ్చు, బొప్పాయి కావచ్చు, దాని తాలూకు వివరాలు అక్కడున్నాయి. మరి మీరు కూడా kanipakam వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ నక్షత్ర వనాన్ని దర్శించండి. మేము సడన్గా మేము మా కార్ అక్కడ పార్క్ చేసాము. పార్క్ చేసి టెంపుల్లోకి వెళ్తున్నప్పుడు వెంటనే మాకు లెఫ్ట్ సైడ్ టక్కని అది ఆ కారు మాది అక్కడ ఉంది, అదే పుష్యమి నక్షత్రానికి రావి చెట్టు అని.
కారు పార్క్ చేసి లోపలికి వెళ్తుంటే మాకు లెఫ్ట్ సైడ్ వెంటనే nakshatra vanam కనిపించింది. సరేనే నక్షత్ర వనాన్ని మళ్ళీ చేసుకుందామని చెప్పేసి లోపలికి వెళ్ళి మీ అందరి కోసం, నేను మన sahitya TV ప్రేక్షకుల కోసం ఈ వీడియో తీశాను. ఎలా అనిపించింది మీ తాలూకా అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు. Please watch, like, share and subscribe Sahitya T V.